Gudlavalleru Engineering College విద్యార్థినీలు హాస్టల్ వాష్రూమ్లో రహస్య కెమెరాలు ఉన్నాయని పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చిన సంగతి తెలిసిందే. ఈ ఘటన రెండు తెలుగు రాష్ట్రాల్లో పెను ప్రకంపనలు సృష్టించింది. వాష్రూమ్లలో హిడెన్ కెమెరాలు పెట్టి వీడియోలు తీసి వాటిని అమ్ముతున్నారని విద్యార్థినీలు ఆరోపించారు. ఈ క్రమంలో నిజానిజాలు బయటపెట్టి తమకు న్యాయం చేయాలంటూ విద్యార్థినులు ఆందోళనకు దిగారు. నిందితుల వద్ద 300 వీడియోలు ఉన్నట్లు విద్యార్థినులు పేర్కొన్నారు. అయితే ఈ ఘటనపై కాలేజ్ యాజమాన్యం స్పందిస్తూ తమ కాలేజ్లో ఎటువంటి హిడెన్ కెమెరాలు లేవని వెల్లడించారు. ఈ వ్యవహారాన్ని సీరియస్గా తీసుకున్న పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ఈ క్రమంలో తాజాగా ఏలూరు రేంజ్ ఐజీ అశోక్ కుమార్ సంచలన ప్రకటన చేశారు. గుడివాడలోని Gudlavalleru Engineering College హిడెన్ కెమెరాలు ఉన్నాయన్న ఆరోపణల నేపథ్యంలో దీన్ని ఏలూరు పోలీసులు సవాల్గా తీసుకున్నారు. అసలు విషయాలను వెలుగులోకి తీసుకొచ్చేందుకు కీలక చర్యలు చేపట్టారు. తొలిసారి కంప్యూటర్ ఎమర్జెన్సీ రెస్పాన్స్ టీమ్ సేవలను యూజ్ చేసుకుని ఈ వ్యవహారంపై క్లారిటీ తెచ్చాయి. అయితే తాజాగా ఐజీ అశోక్ కుమార్ మీడియా సమావేశం నిర్వహించారు. కాలేజీల్లో పోలీసులు నేరుగా చేసిన దర్యాప్తులో ఎటువంటి స్పై కెమెరాలు గుర్తించలేదని ఆయన స్పష్టం చేశారు. విద్యార్థులు, తల్లిదండ్రులు, విద్యార్థి సంఘాల అనుమానాలను నివృత్తి చేశామని తెలిపారు. ఈ కళాశాల వ్యవహారంపై ముగ్గురు ఐజీలు దర్యాప్తు చేశారని, విచారణ నిష్పక్షపాతంగా జరిగిందని ఐజీ అశోక్ కుమార్ తెలిపారు. ఇదే సమయంలో మరికొన్ని కీలక విషయాలను కూడా ఐజీ వెల్లడించారు. హిడెన్ కెమెరాలు ఉన్నాయన్న ఆరోపణల నేపథ్యంలో వెంటనే కొందరిపై క్రిమినల్ కేసులు నమోదు చేశామని తెలిపారు. విద్యార్థులు, స్త్రీ శిశు సంక్షేమ శాఖ, పోలీసు బృందాల సమక్షంలో హాస్టల్ వాష్రూముల్లో తనిఖీలు చేశామని ఐజీ అశోక్ కుమార్ పేర్కొన్నారు. మొత్తంగా వాష్రూములు, షవర్లలో ఎటువంటి కెమెరాలు గుర్తించలేదని ఆయన స్పష్టం చేశారు. విద్యార్థినులు ఎలాంటి భయాందోళన చెందాల్సిన అవసరం లేదని ఐజీ తెలిపారు. ఆరోపణలు ఎదుర్కొంటున్న విద్యార్థుల 14 ఫోన్లు, 6 ల్యాప్టాప్లను స్వాధీనం చేసుకున్నామని, వీటిని సిఈఆర్టీ సభ్యులకు అప్పగించామని తెలిపారు. పూర్తి స్థాయి విచారణ అనంతరం సిఈఆర్టీ సభ్యులు రిపోర్ట్ అందిస్తారని వెల్లడించారు. ఈ ఘటనపై ఏవైనా ఆధారాలు ఉన్నట్లయితే తమ దృష్టికి తీసుకురావచ్చని ఐజీ అశోక్ కుమార్ సూచించారు. గుడ్లవల్లేరు కాలేజ్ ఇష్యూపై పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో తాజాగా ఏలూరు రేంజ్ ఐజీ చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. మరి ఈ ఇష్యూ ఇంతటితో ఆగిపోతుందా లేక ఇంకా కొనసాగుతూనే ఉంటుందా అనేది రానున్న రోజుల్లో తెలుస్తుంది. మరి గుడ్లవల్లేరు ఘటనపై పోలీసులు తెలిపిన వివరాలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి.